ప్రధానమంత్రి సురక్షా యోజన. సురక్షా యోజన అనేది మనకు భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయ పౌరుడు, ఇటు మహిళ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వ్యక్తి తమ దగ్గరలో ఉన్న బ్యాంకు, ఏ బ్యాంకు శాఖలోనైనా మరియు పోస్టాఫీస్ శాఖలోనైనా తీసుకోవచ్చు. దీనికి ప్రతి సంవత్సరం వీరు చెల్లించవలసిన రుసుము ఇరవై రూపాయలు మాత్రమే. దీనివల్ల ఉపయోగం ఏంటిదంటే, ఎవరైతే అనుకోకుండా ప్రమాదం జరుగుతుందో, ఉదాహరణకి రోడ్ యాక్సిడెంట్ కానీ, లేదంటే ఫైర్ కానీ, లేదంటే మనకు కుక్క కాటు కానీ, పాము కాటు కానీ, ఇలాంటి అనుకోని సంఘటన ఏదైనా జరిగినప్పుడు, ఒక మరణం సంభవించినప్పుడు దీనికి ప్రభుత్వము రెండు లక్షల రూపాయలు ప్రమాద బీమా కల్పించడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం యొక్క ముఖ్య లక్షణం ఏంటిదంటే, ఎవరైనా కానీ ఆ కుటుంబంలో మరణం సంభవించినప్పుడు ఒక రెండు లక్షల రూపాయలు బీమా కల్పించాలి. ప్రమాద బీమా అనేది ప్రధానమంత్రి సురక్షా యోజన ముఖ్య లక్ష్యం. దాంతోపాటు ప్రధానమంత్రి జీవన జ్యోతి. జ్యోతి అంటే లైఫ్. లైఫ్ అంటే మనము జనరల్గా ఒక వెలుగులాగా చూస్తాము. ఎప్పుడైతే ఏ వ్యక్తికి వెలుగు అంటే ఆగిపోతుందో అకస్మాత్తుగా, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వ్యక్తి ఎవరైనా కానీ బ్యాంక్ అకౌంట్లో కానీ మరియు పోస్ట్ ఆఫీస్లో కానీ సంవత్సరానికి నాలుగు వందల ముప్పై రూపాయలు కట్టుకునడం ద్వారా ఆ కుటుంబంలో హార్ట్ అటాక్ వల్ల కానీ లేదా ఆటోమేటిక్గా ఆ మరణం సంభవించినప్పుడు, అంటే ప్రమాదం కాకుండా మరణం సంభవించినప్పుడు దీనికి కూడా మరొక రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఈ వీరికి అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలో ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటిదంటే, ప్రతి కుటుంబంలో ప్రతి భారతీయునికి ఒక సురక్షా పాలసీ మరియు జీవన జ్యోతి పాలసీ ఉండాలని. అంటే మరణం ఏ విధంగా సంభవించినా ఆ వ్యక్తికి రెండు లక్షల రూపాయలు బీమా అనేది కల్పించబడుతుంది. అదేవిధంగా atal pension yojana అనే మరొక స్కీమ్ ఉంది. ఈ atal pension yojana స్కీమ్ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటిదంటే, అసంఘటిత కార్మికులు అంటే ఎటువంటి లేబర్ యాక్ట్స్ లేని వాళ్ళు, అంటే ఉదాహరణకి పాలు పోసేవాళ్ళు కానీ, పేపర్ బాయ్ కానీ, కూరగాయలు అమ్మేటోళ్ళు కానీ, టాపీ మేస్త్రి కానీ, ఒక దినసరి కూలి కూడా తాను రేపొద్దున పెన్షన్ లేదు అని బాధపడకుండా వారు తమ బ్యాంకు శాఖలో వెయ్యి రూపాయల పెన్షన్, రెండు వేల పెన్షన్, మూడు వేల పెన్షన్, నాలుగు వేలు, ఐదు వేలు వారి యొక్క వయసు రీత్యా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య వాళ్ళు ఆ బ్యాంకులో నెలవారీ కానీ, సంవత్సరం కానీ, అర్ధ సంవత్సరం కానీ, మూడు మాసాలకు ఒకసారి కానీ ఆ బ్యాంకు శాఖలో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ కట్టుకుంటే వారికి అరవై సంవత్సరాల తర్వాత పెన్షన్ అందించడం ఇది భారత ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం. అంటే ప్రతి మనిషి కూడా నాకు ఒక సురక్షా పాలసీ ఉండాలి, నాకు ఒక జీవనజ్యోతి పాలసీ ఉండాలి, నాకు ఒక అటల్ పెన్షన్ పాలసీ ఉండడం ద్వారా నా కుటుంబానికి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు భవిష్యత్తులో అనేది ఈ గవర్నమెంట్ యొక్క ముఖ్య లక్ష్యం. కాబట్టి నేను చదువుకున్నాను, నా కుటుంబానికి నేను ఏదైనా చేయాలనుకున్నప్పుడు, సమాజంలో నేను ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు మనం ఒక రూపాయి ఖర్చు లేకుండా మనము తీసుకొని మన కుటుంబ సభ్యులకి చేపించడమే కాకుండా మన చుట్టుపక్కల వారికి, మన చుట్టాలకి, మన స్నేహితులకి ఈ మూడు పాలసీలు చేపించడం ద్వారా సురక్షా పాలసీ ద్వారా యాక్సిడెంట్ ప్రమాద బీమా, జీవన జ్యోతి ద్వారా life insurance కవరేజ్, నేను బతికున్నా పెన్షన్ వస్తుంది, నేను బతికి లేకున్నా పెన్షన్ వస్తుంది. ఇది అటల్ పెన్షన్. ఈ మూడు స్కీములు అనేది మనము ప్రతి ఒక్క భారతీయుడు వారి బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ వారు తీసుకోవడం ద్వారా వారి యొక్క కుటుంబ భవిష్యత్తు మంచిగా ఉంటుందని నా యొక్క భావన. ఈ స్కీమ్స్ ప్రతి ఒక్కరు భారతీయులు ఉంటే సరిపోతుంది. వారి దగ్గర ఉన్న ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతాలో వారు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇది ఎలా అంటే మనకు జీవన జ్యోతి అనేది, సురక్ష అనేది ఎవ్రీ ఇయర్ కాంట్రాక్ట్. ప్రతి సంవత్సరం వాళ్ళు ఏదైతే ఆ పాలసీ అమౌంట్ కడతారో ఆ మధ్యకాలంలో ఏదైనా జరుగుతూనే ఆ డబ్బులు వస్తుంది. యాభై సంవత్సరాలు అయిపోయిందంటే జీవన జ్యోతి పనిచేయదు, అంటే యాభై ఒక సంవత్సరం వ్యక్తికి కట్టుకోవడానికి లేదు. సురక్ష యోజన డెబ్బై సంవత్సరాల తర్వాత తీసుకోవడానికి లేదు. మనం భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు హుండీలో డబ్బులు ఏ విధంగా వేస్తామో ఆ విధంగా అనుకొని ఇవి మనం కట్టుకోవడం ద్వారా భగవంతునికి ఎందుకు వేస్తాం, మనం బాగుండాలి, సమాజం బాగుండాలని కోరుకుంటాం. కాబట్టి మన కుటుంబం బాగుండాలి, మనం బాగుండాలి అనుకున్న ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఈ మూడు ఎన్రోల్ చేసుకోవడం జరుగుతుంది. ఇయర్లీ బేసిస్లో ఉంటాయి. అటల్ పెన్షన్ మాత్రము వాళ్ళ ఏజ్ని బట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఏళ్ళ వరకు కట్టుకోవాలి. దాన్ని బట్టి వాళ్ళు కట్టిన దాన్ని బట్టి మనకి అమౌంట్ అనేది విడతల వారీగా వస్తుంది, అరవై సంవత్సరాల తర్వాత వస్తుంది.